నేడు భారతదేశంలో పాలకుల దోపిడీపై అవిశ్రాంత పోరాటం చేయడమే కీర్తిశేషులు అల్లూరి సీతారామరాజుకి ఘనమైన నివాళి అర్పించడమని శాసన మండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు పేర్కొన్నారు. ఈ నెల 7వ తేదీన గుంటూరులోని నా సెంటర్ లో గల అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ 100 సంవత్సరాల క్రితం మే 7, 1924న బ్రిటిష్ సైనికులు అల్లూరి సీతారామరాజుని వేటాడి వెంటాడి కాల్చి చంపారని తెలిపారు.
గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. పెద్దలు కెఎస్ లక్ష్మణరావు గారు, లక్ష్మణరెడ్డి గారు లాంటి వాళ్ళందరూ ప్రముఖులు వచ్చున్నారు. ఇప్పుడు ఈ సందర్భంగా లక్ష్మణరావు గారిని అల్లూరి సీతారామరాజు గారి త్యాగనిరతి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
1924 మే 7వ తేదీన బ్రిటిష్ వారిచే ఆయన కాల్చి చంపబడ్డారు. ప్రత్యేకించి ఆయన్ని పట్టుకోవడానికి ఆనాడు గుంటూరు జిల్లా కలెక్టర్గా ఉన్న రూథర్ఫర్డ్ని తీసుకెళ్లి విశాఖపట్నం కలెక్టర్ చేసి ప్రత్యేక వేటాడి వెంటాడి ఆయన్ని కాల్చి చంపడం జరిగింది. ఈ రోజు మనం గుర్తించాల్సింది అల్లూరి సీతారామరాజు ఏ ఆశయాల కోసం పోరాటం చేశాడు? గిరిజనుల సంక్షేమంగా.